హాయ్ అండి, welcome back to our channel kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో బీన్స్ కోడిగుడ్డుతో ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇది చపాతీలో కానీ వేడి వేడి రైస్లో కానీ చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీ కోసం నేను బీన్స్ని శుభ్రంగా వాటర్లో వేసేసుకొని వాష్ చేసేసుకున్నాను. ఇలా తెంపితే వెంటనే తెగ అంటే మనకి ఇవి ఫ్రెష్గా ఉన్నట్టు అనమాట. ఇప్పుడు వీటిని కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా ఉడికించుకుంటున్నాను. ఇవి బాగా ఉడికిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడికిపోయిన తర్వాత వాటర్ నుంచి సపరేట్ చేసుకుని ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. పళ్ళెంలోకి తీసుకొని కాసేపు చల్లారబెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత వీటి ఎడ్జెస్ని కట్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటేనే ఫ్రై రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఈ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, 3 పచ్చిమిర్చీలను వేసుకుంటున్నాను. ఇవి ఆయిల్లో బాగా వేగిపోవాలన్నమాట. ఆనియన్స్ ఎంత బాగా వేగితే ఈ కోడిగుడ్డు ఫ్రై అంత బాగుంటుంది. జనరల్గా కోడిగుడ్డుని మనం ఆకుకూరల్లో లేదంటే కేవలం కోడిగుడ్డుతోనే ఫ్రై ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా బీన్స్తో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బీన్స్ని కూడా ఈ ఆయిల్లోనే వేసుకొని బాగా వేపుకోవాలి. ఆయిల్లో ఎంత వేపుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి ఈ బీన్స్ కోడిగుడ్డు ఫ్రై. ఎందుకంటే మనం ఉడికించుకున్నాం కాబట్టి అందులో ఉన్న చెమ్మ మొత్తం పోయి ఆయిల్లో వేగిపోవాలన్నమాట. అంతవరకు మనం మీడియం ఫ్లేమ్లో ఈ బీన్స్ని, ఆనియన్స్ని అన్నింటినీ బాగా వేపేసుకోవాలి. మీరు ఈ రెసిపీ ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే ఒక కామెంట్ చేయండి. నేను ఇలా వేపేసుకున్నాను. వేపుకున్న తర్వాత ఈ ఆయిల్ని సపరేట్ చేసుకొని బీన్స్ని మొత్తం ఒక చోటికి సైడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 ఎగ్స్ని యాడ్ చేస్తున్నాను. ఈ ఎగ్స్ ఈ ఆయిల్లో వేపుకోవాలన్నమాట. వేపుకున్న తర్వాత మనకి నెక్స్ట్ ఏంటి ప్రాసెస్ అన్నది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇక్కడ మిగిలిన ఆయిల్లో ఎగ్ని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా egg కాస్త వేగిపోయిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుంటూ మనం ఫ్రైని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రెసిపీ ఖచ్చితంగా చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా పసుపు, కొద్దిగా మిరప్పొడి, కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, మిరియాల పొడి వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి వేపేసుకుంటున్నాను. ఈ మసాలా పొడులు అన్నీ వీటికి అంటారనమాట. అంతవరకు ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని వేపుకోవాలి. egg fry ఎప్పుడైనా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే egg మాడితే టేస్ట్ బాగోదు కాబట్టి. ఇలా కలర్ఫుల్గా వేగిపోయే వరకు వేపేసుకోవాలి.
చూడండి, బాగా మసాలా పొడులన్నీ అంటాయి కదా. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ టేస్ట్ ఎలా ఉందన్నది మీరు ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు egg fry ఎలా చేస్తారో కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన kalashas kitchen ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసేయండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా రావాలంటే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నేను ఈ బీన్స్ కోడిగుడ్డు ఫ్రైని చపాతీలోకి ప్రిపేర్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.